Kusumahara Kusumahara Kusumahara. ఇప్పుడు స్మృతి యాభై రెండో క్లిప్ పదవలో అంటే పదవ భాగంలో పేజీ డెబ్భైలో ఉంది. ఇది రమాప్రసాద్ ఘోష్ అనుభవం. ఒక సాధకుడుగా ఆయన పడిన తపన, ఆర్తి మనం గమనించాలి. మనం ఒక సాధకులుగా ఏ విధంగా ఉండాలి అనేది శ్రీ రమాప్రసాద్ గారి అనుభవం. ఆయనే రచయిత. వినండి. So must read and hear. Yes. క్రీస్తు శకము పంతొమ్మిది వందల ఇరవై సంవత్సరంలో ఒక రోజున నేను ఒక వైష్ణవ గ్రంథాన్ని చదువుతున్నాను. అంటే ఎవరు? రమాప్రసాద్ ఘోష్ అని అర్థం. మంత్రోపదేశం పొందని వ్యక్తికి ఎవరికి కృష్ణుని ఆరాధించేందుకు నిజమైన యోగ్యత ఉండది ఉండనే ఉండదని ఆ గ్రంథ రచయిత దానిలో ఒక చోట వ్రాశారు. ఈ ఈ భావాలన్నీ కూడా ప్రభు ఎట్లా మార్చారు మనం గమనించాలి. ఇలాంటి భావాలను ఇంతకు పూర్వమే చాలాసార్లు విన్నాను. కానీ ఇప్పుడు ఈ విషయాన్ని చదివి చదవగానే నా హృదయం ఏదో చెప్పలేని కలతకు లోనైంది. గురువును పొందాలని నేను వ్యాకులపడ్డాను. ఇంతకాలం క్రితమే ఉపదేశం గురించిన ప్రభుని అడగాలని, అవసరం అనుకుంటే ఏదైనా మంత్రాన్ని ఉపదేశించమని ఆయన అడగాలని, ఆయన పాదాల వద్దనే అలాంటి అభ్యర్థన చేయాలని కోరిక ఉండేది. కానీ ఆ విషయాన్ని ఆయన చెప్పేందుకు అవకాశం లభించి ఉండకపోవచ్చు, లేదా ఆ కోరిక నాలో తీవ్రంగా ఉండకపోవచ్చు. కోరిక ఉండొచ్చు, తీవ్రం వేరు, ఆకులత వేరు, ఆర్తి వేరు. ఆయన క్లియర్గా చెప్పుకుంటున్నాడు. ఏమైతేనే ఆయనను అడగలేదు. కానీ ఈసారి నా హృదయం తీవ్రమైన వ్యాకులతకు లోనైంది. అంతేకాదు, గురువు ఎక్కడ ఎలా లభ్యమవుతారు అనే ఆలోచన నాలో ప్రముఖమైన స్థానాన్ని ఆక్రమించింది. ఇలా ఒక సంవత్సరం గడిచింది. ఒకటే ఆలోచన, గురువు ఎలా లభ్యమవుతాడు, ఎక్కడ లభిస్తాడు, నాకు నా గురువు నాకు అనుసంధాన్ని ప్రభు ఎప్పుడు సమకూరుస్తాడు అనేటువంటి సందేహాలు లోపల నిండిపోయి ఉన్నాయి. రాను రాను ఈ కలత, వ్యాకులత ఓర్పుకు నిరీక్షణకు చోటునిచ్చింది. అటు నీటు తిరగరాదని, గురువు కొరకు అన్వేషించరాదని, ప్రభు దయతో ఆ అనుసంధాన్ని ఎప్పుడు సమకూరిస్తే అప్పుడు గురువును స్వీకరించాలని, లేకపోతే ఊరుకోవాలని మానసికంగా నిర్ణయించుకున్నాను.
సరే, అలా నా భారాలన్నింటినీ ప్రభువుపైనే ఉంచి కాలం గడుపుతూ ఉన్నాను. రోజులు గడుస్తున్న కొలది ప్రభువుపై నా కోపావేశం ఉడుకుపోతాను ఎక్కువైపోతున్నది. ఏమిటి ఈ కోపం? ఇంతవరకు ఆయన ఏమీ చేయలేదే, ఏమి పట్టినట్టు ఉండిపోతున్నారు. ఆనందం, ఉత్సాహం, భోజనం, నిద్ర ఇవన్నీ రుచి లేనివిగా తయారవుతున్నాయి. కేవలం ప్రభుని గురించి ఆలోచన. ఒక్కొక్కసారి ఆయన ప్రార్థిస్తున్నాను, మరొక మారు ఆయన విషయం గుర్తుకొచ్చినా మూతి ముడుచుకుని చిరసలాడిపోతున్నాను. స్టార్ట్ అవుతుందన్నమాట లోపల ఉడుకుతనం, వేడితనం, తపన. ఇది ఇవి ఇవి ఇలాంటి గుణాలు రావాలి, అలవర్చుకోవాలి. ఇలాంటి స్థితిలో నేను నబాజ్గంజ్ అంటే ఇచ్చాపూర్లో ఉండగా ఒకనాటి రాత్రి నా ప్రాణానికి ప్రాణం దయాళుడు అయిన ప్రభుని గురించిన ఒక దర్శనం కలిగింది. అంటే కలలో. ఆ దర్శనంలో నా ప్రభు, ఎందుకు ఇంత చికాకు పడిపోతున్నావు? క్షేత్రం పూర్తిగా సిద్ధపరచడం అయితే ప్రభు విత్తనాలు చల్లుతాడు. క్షేత్రం అంటే ఏమిటి? హృదయము అని. ఇది క్షేత్రం అంటే శరీరం, క్షేత్రజ్ఞుడు అంటే హృదయాన్ని ఎరిగినవాడు అని. కాబట్టి మనం కలుపు మొక్కలు తీసి తవ్వుతూ ఉంటే విత్తనాలు చల్లినా కూడా మొలుస్తాయి. ఎంత బాగా చెప్పారు చూడండి ఆ దర్శనంలో ప్రభు. క్షేత్రం పూర్తిగా సిద్ధపరచడం అయితే ప్రభు విత్తనాలు చల్లుతాడు అన్నారు. అందువల్ల మనం నామం చేస్తూ కూడా హృదయాన్ని మెత్తపరుచుకొని అన్నీ కలుపు మొక్కలు తీసేయాలని అర్థం. ఆ నాలుగు మాటలే నాకు ఇంకా గుర్తున్నాయి, ఇంకా ఏ విషయము అంతగా గుర్తులేదు. అంతే, ప్రభు అంతర్ధానమయ్యారు. ఆ మరునాడే నేను ప్రభువుకు జాబు రాశాను. ప్రభు, ఇంకెంతకాలం, ఇంకా నేను ఇంకా మాత్రం భరించలేను అని రాశాను. ఇంకేం రాశానో గుర్తులేదు, రాసే ఉంటాను గుర్తు మాత్రం లేదు. ఆ తరువాత కొన్ని నెలలకు శ్రీ శ్రీ దుర్గా పూజకు కొద్ది రోజుల ముందుగా ప్రభువు నాకు చాలా కాలంగా నేను చూడనే లేదు, నీ ఒక్కడకు ఒక్కసారి వస్తే నాకు చాలా ఆనందంగా ఉంటుంది, వీలైతే ఒకసారి రా అని జాబు రాశారు. ప్రభువు రాసిన ఆ జాబు అందుకొని నా ప్రయాణాన్ని గురించి మా నా నా నాయనగారికి అడిగాను. ఆయన ఏమన్నారంటే, నీకు వెళ్ళాలని ఉంటే వెళ్ళు అన్నారు. మా నాయనగారి అనుమతి లభించగానే సోనాముఖికి బయలుదేరి తగిన సమయానికి ప్రభుని పవిత్ర పాదాలను చేరుకున్నాను. బహుశా ఈసారి నా మీద కృప చూపాలని ప్రభు అనుకొని ఉంటారు, అందుకనే నన్ను పిలిచి ఉంటారనే ఆశ నా హృదయంలో ఎక్కడో మెదులుతూనే ఉంది. సోనాముఖి చేరిన తర్వాత మా అక్కగారి భర్త శ్రీయుక్త శ్రీష్ దత్త మిడ్నాపూర్ నుండి ప్రభు వద్దకు వచ్చినట్లుగా గమనించాను.
ఆయన కలుసుకోవడంతో నా ఆనందం ఎక్కువైంది. ఆ రాత్రికి ప్రభునింటి కింద అంతస్తులో రేకుల కప్పు ఉన్న గదిలో నిద్రపోయాం. మరునాడు ఉదయమే నేను నిద్రలేచి బయటికి వచ్చాను. మా బావగారు కింద కూర్చొని పొగ తాగుతున్నారు. దగ్గరలో ఉన్న కొబ్బరి చెట్టు కింద ఠాకూర్ మొహం కడుక్కుంటున్నారు. ఠాకూర్ మొహం కడుక్కున్న తర్వాత తులసీదేవికి నమస్కరించి తాను రాసుకున్న గదిలోకి వెళ్ళి కూర్చున్నారు. నేను నెమ్మదిగా ఇంట్లోకి వెళ్ళి ఒక గ్లాసుతో నీరు పట్టుకొని వచ్చాను. ఆ నీటితో శ్రీచరణామృతాన్ని, అంటే ఠాగూరు పాదం కడిగిన తీర్థం అని అర్థం, తయారు చేసుకుందామని అనుకున్నాను. ఆయన లేఖలు రాసుకుని ఆ చిన్న గదిలో ప్రవేశించారు. సోనమ్మకి ఇంట్లో మనం చూసి ఉంటాం. ఆ సమయంలో ప్రభు ఏదో లేఖను చదువుకుంటున్నారు. నేను వెళ్ళి ప్రభుని పాదాలను స్పర్శించి అంతనే ఆ పాదాల మీద ఒక తులసి దళము, కొద్దిగా చందనము కనిపించాయి. ఏ భక్తుడు ఎక్కడ అంత పందలకడనే తులసి చందనాన్ని సమర్పించాడు, అవి ఇక్కడికి సోనామికి వచ్చి ఠాకూర్ పాదపద్మాలకి ఎలా అంటుకున్నాయో ఇలాంటి ప్రశ్నలు ఏవి నా మనసుకు రాలా, తట్టలేదు, ఏమిటో ఐడియా రాలేదు. అందువల్ల నేను వాటిని గురించి హడావుడి చేయకుండా ప్రశాంతంగా ఆ తులసిని తీసుకుని నోట్లో వేసుకున్నాను, మింగేశాను. అయ్యిందయ్యా, అది స్టార్ట్ అయిపోయింది, అయిపోయి. నేను అలా తులసి దళాన్ని నోట్లో వేసుకున్న క్షణంలోనే ప్రభు తన రెండు చేతులను పైకెత్తి పెద్ద స్వరంతో, మామా ఇక సాగిపో, నీకు సర్వము లభించాయి, సర్వమును పొందగలిగావు అన్నారు. అదండి, అది ఆయన కృప స్టార్ట్ అయిపోయింది, అయిపోయి. ఆయన మాటల్లోనే రెండు మూడు మాటలు అనుకుంటూ మా బావగారిని కేక వేసి, బాబాయ్ ఇలా వచ్చి చూడు, నా మామకు సర్వము సిద్ధించాయి, ఒక పూజ తులసిదళం చందనంతో సహా ఎక్కడి నుంచి నా పాదం మీద పడిందో నా మామ వచ్చి వాటిని తినేశాడు అన్నాడు. మామ అంటే ఇక్కడ ఎవరంటే ఈ యొక్క రమాప్రసాద్ ఘోష్ అని. ఈలోగా మా బావగారు నా చేతిలో ఉన్న పాత్రలోని శ్రీ చరణామృతాన్ని తాగాలని చూశారు. దాన్ని గమనించి నేను దాని అంతటిని ఒక గురక్కలో తాగేసి ఆ పాత్రను ఒక గుడ్డతో తుడిచి ఆ పాత్రను బావగారి చేతిలో పెట్టి ఆ గదిలోండి బయటకు వచ్చేసాను. మధ్యాహ్నం భోజనం అయి అయ్యాయి. క్రితం రోజున మధ్యాహ్నం భోజనం అయిన తర్వాత ఠాకూర్ లోపల గదిలో విశ్రాంతి తీసుకున్నారు. ఈరోజు మాత్రం ఆయన బయట గదిలోనికి, అంటే లేఖ రాసే గదిలోకి వచ్చి కొంచెం సేపు కూర్చున్నారు.
నేను ఆయన వద్దకు వెళ్ళి నేల మీద కూర్చున్నాను. కొంచెం సేపటికి ఆయన అక్కడి మంచం మీదనే నడుము వాల్చారు. తల తల కింద దిండు లేదు. అలా ఏమి లేని ఒట్టి చెక్క మీద పడుకుంటే ఆయనకు నొప్పిగా ఉంటుందని నాకు అనిపించింది. అందుకని నేను లేచి వెళ్ళి మంచం మీద కూర్చుని ఆయన తలను నా ఒడిలో పెట్టుకున్నాను. కొంచెం సేపటికి ప్రభువుకు చెమటలు పడుతున్నట్టు గమనించాను. విసు విసురుదామని అనుకుంటే అక్కడ విసనకర్ర లేదు. అందువలన అక్కడే ఒక చిన్న వార్తాపత్రిక తీసుకొని దాంతో విసరసాగాను. ధన్యుడు ధన్యుడు. ప్రభు మంచి నిద్ర పోతున్నట్లు అనిపించింది. సరిగ్గా అదే సమయంలో మరల మంత్రోపదేశం గురించి నా మనసులో పెద్ద యుద్ధం రేగింది. అంతటి మానసిక అశాంతిని అంతకు పూర్వం ఎప్పుడూ కలగలేదు. రెండు గంటల తర్వాత ప్రభువుకు మెలకు వచ్చింది. లేచి కూర్చున్నారు. ఆయన వంక చూస్తూ, మామా, నిన్ను చాలా ఇబ్బంది పెట్టాను. ఇంతసేపు నువ్వు కూర్చుండటమే కాకుండా నా గాలి విసిరా కూడా, అంటే సేవ అయింది, ప్రభు సేవ అని అర్థం. మామ, ఎప్పటికీ నీ నుండి నేను ఇలాంటి ప్రేమనే పొందేటట్లుగా చూడు అంటూ ప్రభునా ప్రభు కొన్ని నామాలు పలకసాగారు. నాకు స్పష్టంగా వినిపించడం లేదు. నేను ఆయన పాదాలు గట్టిగా పట్టుకొని, ప్రభు నువ్వు మెత్తబడ్డావు, అయినా నాకు అర్థం కావటం లేదు, దయచేసి మరింత స్పష్టంగా ఉచ్చరించు అంటూ కన్నీరు పొంగి పొరలుతుండగా అర్థించాను. ఇది ఇదండి how to pray lot. కన్నీటితో అప్పుడు మాత్రమే హృదయంలో భావాలు పొంగుతుంటాయని అర్థం. అప్పుడు ఠాకూర్ ఇది వ్రాసుకో వ్రాసుకో అన్నారు. ఆ పక్కనే ఉన్న కాగితం ముక్కను తీసి దాని మీద వ్రాశాను. అలా వ్రాసాను లేదు, దాన్ని చించిపారే అన్నారు. అట్లా తోచింది నాకు, అనలేదు, అలా తోచింది, అలాగే చేసేసాను. రహస్యంగా ఉంచుకునేది చాలా మధురంగా ఉంటుంది, అందువల్ల రహస్యంగా ఉంచు అన్నారు ఆయన. ఈ విషయాన్ని ఇంతకాలం రహస్యంగానే ఉంచాను. అయితే ఈ రోజున ప్రభుని ఆజ్ఞ అనుసరించి వెల్లడి చేస్తున్నాను. కేవలం మంత్రాన్ని మాత్రమే రహస్యంగా ఉంచాను. ఒక రోజున ఠాకూర్ని చూద్దామని చునాపుకూరులోని ద్విజేన్ దాదా ఇంటికి వెళ్ళాను. అక్కడ హరనాథ్ చరితామృతాన్ని వ్రాసిన శ్రీ సత్యచరణ సేన్ మహాశయులు శ్రీ శ్రీ ఠాకూర్ సమక్షంలోనే శ్రీ శ్రీ ఠాకూర్ నాతో క్రీడించిన విధమును కాగితం మీద రాయమని ఎంతగానో బతిమలాడారు. అది మాత్రం రాయను అన్నాను. నాలో గర్వం చోటు చేసుకుంటుందనే భయమే దానికి కారణం. అయినా నా మాటను ప్రభుని పాదాలకు నివేదించాను. దాంతో ప్రభువు నన్ను చీవాట్లు పెడుతూ, ఏం ఎందుకని వ్రాయవు, దానిలో నీకేమైనా ప్రత్యేకత కానీ ప్రయోజనం కానీ ఉన్నదా? సర్వం అయిందే కదా, నీవు కేవలం ఆట బొమ్మవు మాత్రమే.
ఈ సంఘటనలన్నింటినీ ఈరోజు రేపు కాకపోతే సంవత్సరాలకు నేను ప్రచురిస్తే జీవులందరికీ ప్రయోజనం ఉంటుందని గ్రహించు అన్నారు ఠాకూర్ వారు. నేను మౌనంగా ఉండిపోయాను. ఆ తరువాత ఈ విషయాలను తెలుసుకోవాలని ప్రత్యేకంగా కుతూహల పడిన వారు ఎవ్వరూ కనిపించక ఇంతకాలము ఈ విషయాన్ని ప్రకటించలేదు. ప్రభు రూపధారి అయి ఉన్నంతకాలము నాలో కోరిక ఉన్నా కూడా వాటి వీటన్నిటిని వ్రాసి సత్యసన్సేనుకు మహాశయులకు ఇవ్వలేకపోయాను. బహుశా వాటిని ప్రకటించేందుకు అప్పుడు సమయం కాలేదేమో. ఇప్పుడు తత్వ ప్రచారిణి సభ తరపున వాటిని ప్రకటించేందుకు వైద్యనాథ్ బాబు వాటిని వ్రాయమని గట్టిగా కోరుతున్నారు. నేను కూడా కేవలం నిమిత్త మాత్రుణ్ణే, పరికరాన్నే అయి ఠాకూర్ ఆజ్ఞ నిర్వహిస్తున్నాను. పవిత్ర పాదాలను, ఆయన క్షణములను స్మరణ తెచ్చుకుంటూ నా ఈ రచన ఆయన పాదాలు అంకితం చేస్తున్నానని రమాప్రసాద్ ఘోష్ రాశారు. Kusumahara Kusumahara Kusumahara.